బైబిల్ మిషన్ సాంగ్, కన్వెన్షన్ క్రైస్తవ కీర్తనలు 54వ పాట. నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, ముందు నీ పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా చేయరావేనా, దండమానందమా మానందమై పొంగు, నన్ను గన్నయ్య రావే నా యేసు. హద్దులేనటి దురాశలు నవినేకునై కూడియాడితి, ముద్దులతో నింక కోటము వద్దయ్యా, వద్దయ్యా, వద్దయ్యా తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. కాలము పెంకు గతించెను, గర్వందులెడదగవాయెను, ఈ లోకమాయసుకే చాలు, చాలును, జాలును, జాలును తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు. దారుణ సంసారం వారిది, దరి చూపి బ్రోవు నీకున్నను, కారుణ గురువులింకెవ్వరు. దారుణ సంసారం వారిది, దరి చూపి బ్రోవు నీకున్నాను, కారుణ గురువులింకెవ్వరు. లేరయ్యా, లేరయ్యా, లేరయ్యా తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు. నా వంటి దుష్కర్మ జీవిని కేవలముగా నీదు పేర్ని దీవించు రక్షింపు నీపుడే. రావయ్యా, రావయ్యా, రావయ్యా తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా.